మనకి periods వచ్చినప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పూజ గది దగ్గరికి వెళ్ళొద్దన్నా వెళ్తారు. అందరికీ పూజ గది ఉండాలనే ఉండదు. కొంతమందికి ఏంటంటే కుదురుతుంది, కొంతమందికి ఉండదనమాట. కుదరని వాళ్ళు ఏంటంటే పిల్లలు వెళ్ళిపోయారు, ముట్టేసుకున్నారు, ఇది అది అని చెప్పి పిల్లల మీద విసుక్కోకుండా, ఎందుకంటే పిల్లలు భగవంతుడి స్వరూపం. కొంచెం పెద్దగా అయ్యారనుకోండి మనం చెప్తే వాళ్ళు వింటారు, చిన్నప్పుడు తెలియదు కాబట్టి అలాంటివి ఏవి పెట్టుకోకుండా మీకు పీరియడ్ టైము గుర్తున్నదనుకోండి, చక్కగా ఈ టైంకి వస్తుంది అనుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే మన దేవుడి గూడు ఉంటే దానికి కట్టెను ఉంటుంది కాబట్టి కట్టెను, లేదంటే మందిరం ఉంటే మందిరం, రూమ్ ఉన్నదనుకోండి చక్కగా ఆ రూమ్కి లాక్ వేసేస్తే ఎవరు వెళ్ళడానికి కూడా కుదరదు. లేని వాళ్ళు ఇలా ఇలాగ ఎవరి కన్వీనియంట్ బట్టి వాళ్ళు చేసుకొని మనకి పీరియడ్ అయిపోయిన తర్వాత చక్కగా క్లీన్ చేసుకోవడం ఒక్కటే ఆప్షన్ తప్పితే పిల్లలు ముట్టేసుకున్నారు అయ్యో అయ్యో అని చెప్పి ఓ ఆందోళన పడద్దు. ఎందుకంటే అవి అంత పెద్ద టాస్క్ కింద మనం చూసామనుకోండి కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టడానికి కూడా అవదనమాట. చిన్న పిల్లల గురించి మాట్లాడుతున్నా నేను, పెద్ద పిల్లల గురించి మాట్లాడట్లేదు అనమాట. కాబట్టి ఆ పూ ఏదైతే మనకు పీరియడ్ టైం ఉంటుందో ఆ టైం అయిపోయాక హ్యాపీగా అయితే కనుక క్లీన్ చేసుకోండి. ఇప్పుడు మాకు ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా దేవుడి గుడి అదనమాట. నేను అలాగా డోర్ వేసేసి ఉంచుతా. ఆ సరౌండింగ్లోకి వెళ్ళకుండా అయితే కనుక ఉండడు, కానీ ఆ సరౌండింగ్లోకి వెళ్తాడు కాబట్టి అన్నీ క్లీన్ చేసేసుకొని దేవుడి పటాలతో సహా అన్నీ అయితే కనుక నేను క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటా. కాంప్లికేట్ చేసుకోవద్దు పూజ చేసేటప్పటికి ఏ విషయాన్నైనా కాంప్లికేట్ చేసుకోవద్దు, చాలా సింప్లిఫైగా చేసుకొని మంచిగా మనకి మనసు ప్రశాంతంగా ఉండేటట్టయితే కనుక పూజ చేసుకోవడానికి మీకు మీరే ఎంకరేజ్ చేసుకోండి. ఇది నేను చెప్పదలుచుకున్న పాయింట్. Thank you.